మీద ఆధారపడి వస్తాయి ఎప్పుడు ప్రాజెక్ట్ ఆమోదం అవుతుందో అప్పుడే నిధులు విడుదలవుతాయి పంచాయతీ ఎంత రెవెన్యూ కలెక్ట్ చేస్తే రాష్ట్రం కూడా అంతకంత మద్దతు ఇస్తుంది అంటే మంచి పనులు చేస్తే మరింత నిధులు అనమాట నిధులు ఎలా వస్తాయో తెలుసుకోవడం మన బాధ్యత యువత ముందుకు రావాలి గ్రామ పంచాయతీ ఫండ్స్ ఖర్చులు ప్రతి మనమే పరిశీలించాలి అసలు గ్రామ పంచాయతీకి ఎన్ని ఫండ్స్ వస్తున్నాయో అవి ఎలా ఖర్చు చేస్తున్నారో మనం ఎలా తెలుసుకోవాలి దానికోసమే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను కామెంట్స్ లో లింక్ పిన్ చేశాను మీ గ్రామ పంచాయతీ నిధుల భాగోతం మొత్తం ఎలా చూడాలో వీడియో చూసి తెలుసుకోండి